బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో 20% డిస్కౌంట్ తో hair transplantation.
Welcome to ManamTV Health. నేను మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు గైనకాలజిస్ట్ డాక్టర్ మిథున గారు ఉన్నారు. గైనిక్ సమస్యల్లో ఏవి ప్రమాదకరమో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్కారం
మేడం. ఈ మధ్య కాలంలో ఇందాక మీరు చెప్పినట్టు పీసీఓడి ఎక్కువగా వింటున్నాము. అసలు ఈ పీసీఓడి రావడానికి మెయిన్ రీజన్ ఏంటి? ఒకవేళ వస్తే వారంలోనే తగ్గించే ఏమైనా చిట్కాలు ఉన్నాయా? చాలా మంది అడుగుతూ ఉంటారు ఇది కూడా ఎక్కువగా.
అవును, కానీ ఆ పీసీఓడి అనేది మీరు అన్నట్టు చాలా రెగ్యులర్గా ఇప్పుడు వినే కామన్ టర్మినాలజీ అయిపోయింది. అండ్ నార్మల్గా చూసుకున్నా కూడా ఒక 10 మంది మహిళల్లో 6-7 మందికి పీసీఓడి ఉంటుంది ఇప్పుడు.
ఓకే.
సో యాజ్ సచ్ అదేదో జబ్బులాగా అట్లా తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. చాలామంది అది కంగారు పడుతున్నారు, దానివల్ల ఇంకా ఫ్యూచర్లో ఏంటి ప్రాబ్లమ్స్ అన్నట్టు కూడా భయపడుతున్నారు. పీసీఓడి మెయిన్గా ఏంటంటే హార్మోనల్ డిస్టర్బెన్సెస్ వల్ల వస్తాయి. ఈ ఎల్హెచ్ హార్మోన్, ఎఫ్ఎస్హెచ్ హార్మోన్స్ కొన్ని ఉంటాయి. అవి బ్యాలెన్స్లో ఉంటేనే మనకి రెగ్యులర్ సైకిల్స్ రావడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఒకవేళ అది ఒక్కొక్కటి ఉండాల్సిన దానికన్నా తక్కువ అవ్వడం, ఎక్కువ అవ్వడం అవన్నీ ఉంటే అప్పుడు మనకి ఈ హార్మోనల్ డిస్టర్బెన్సెస్లో ఈ పీసీఓడి టిపికల్గా మనం ఏంటంటే హిస్టరీ వైజ్ వెళ్తాము అండ్ స్కాన్ ఉంటుంది ఫైండింగ్స్. హిస్టరీ వైజ్ ఏంటంటే ఆ పేషెంట్కి సరిగ్గా సైకిల్స్ రాకపోవడం, 2 నెలలకు ఒకసారి రావడం, 3 నెలలకు ఒకసారి రావడం, దాని తర్వాత ఒకవేళ మెన్సెస్ వచ్చినా కూడా కంటిన్యూస్గా బ్లీడింగ్ అవ్వడం ఉంటుంది, బరువు రీసెంట్గా పెరగడం ఉంటాయి కొందరికి. కొందరికి ఏంటంటే ఫేషియల్ హెయిర్ ఎక్కువ రావడం, టెస్టోస్టెరాన్ హార్మోన్ అనేది ఎక్కువగా అయిపోవడం వల్ల హిర్సుటిజం వస్తుంది వాళ్ళకి.
ఫేస్ పైన.
సో ఫేషియల్ ముస్టాచ్, బియర్డ్ ఇవన్నీ కూడా ఎక్కువ రావడం, అలాంటి చీఫ్ కంప్లైంట్స్ వస్తూ ఉంటారు. క్లినికల్గా వాళ్ళ హిస్టరీ తీసుకున్న తర్వాత మేము అడ్వైస్ స్కాన్ చెప్తాం. అది స్కాన్లో టిపికల్ పీసీఓడికి ప్యాటర్న్స్ ఉంటాయి. ఈ అండాశయాలు నీటి బుడగల్లాగా ఒక చైన్ లాగా నెక్లెస్ ప్యాటర్న్ అంటాము. దాన్ని బట్టి ఆ అండాశయాలు పెరగడాన్ని బట్టి పీసీఓడి అన్నట్టు డయాగ్నోస్ చేసుకుంటాం. దాని తర్వాత ఇంకా వేరే టెస్ట్లు ఏం అవసరం ఉండదు. అది ఇంకా యాజ్ సచ్ ఇంకా పీసీఓడి ఉంది అంటేనే హార్మోనల్ డిస్టర్బెన్సెస్ ఉన్నాయని అనవసరంగా అయితే వేరే టెస్ట్లకి చేయించుకునే కన్ఫర్మేషన్ అవన్నీ అయితే అవసరం ఉండదు. అండ్ ఈ పీసీఓడి వస్తే ఇంకా ఏ మెడికేషన్స్ వాడాలి, ఎలా ఇది అని కూడా కంగారు చాలామంది పడుతూ ఉంటారు.
అవును.
మెయిన్గా అయితే అంటే పీసీఓడికి మెడికేషన్స్ అయితే వాడడం ఎంత తక్కువ అయితే అంత మంచిది. ఎందుకంటే ఏదైనా మెడికేషన్స్ పీసీఓడికి పెట్టేది అంటే అది హార్మోనల్ ట్రీట్మెంటే పెడతాం, either progesterone or OCPs combined pills. అది కూడా ఒక నెలకి వాడితే సరిపోదు, 2-3 నెలలు వాడమంటాం. బట్ అది కూడా మళ్ళీ తాత్కాలికమే అయిపోతుంది.
ఓకే.
సో మ్యాక్సిమం దానివల్ల రెక్టిఫై అయ్యే వాళ్ళు ఏదో మినిమల్ పీసీఓడి ఉంటే రెక్టిఫై అవ్వచ్చేమో కానీ మ్యాక్సిమం దానివల్ల రెక్టిఫై అవ్వవు. ఎందుకంటే మెయిన్ కాజ్ ఏంటి అనేది మనం చూసుకోవాలి అక్కడ.
అవును.
ఓన్లీ హార్మోనల్ ఒక్కటే డిస్టర్బెన్సెస్ వల్ల కాదు, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అంటాం. సో మెయిన్ లైఫ్ స్టైల్లో ఏమేమి వస్తాయంటే అసలు హెల్దీ డైట్ తీసుకుంటున్నారా లేదా. ఈ మధ్య పిల్లలు ఎక్కువ జంక్ ఫుడ్స్ ఇవన్నీ ఎక్కువగా ఉంటున్నాయి, ప్రాసెస్డ్ ఫుడ్, ఈ చిప్స్, ఈ పానీపూరీస్ ఇవన్నీ కూడా. సో హెల్దీ డైట్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఇంకొకటి రెగ్యులర్గా ఎక్సర్సైజ్ ఉంటుందా లేదా అనేది కూడా చూడాలి. ఎందుకంటే సెడెంటరీ లైఫ్ అయిపోయింది, చదువుకునేటప్పుడైనా లేకపోతే సాఫ్ట్వేర్ దానికైనా కూడా బాడీకి ఎక్సర్సైజ్ లేకుండా ఈ బిఎంఐ పెరిగిపోవడం వల్ల కూడా ఈ వెయిట్ గెయిన్ అనేది ఎక్కువ వచ్చి, ఈ వెయిట్ గెయిన్ ఎక్కువ అవ్వడం వల్ల కూడా హార్మోనల్ డిస్టర్బెన్సెస్ అనేది చూస్తాం. సో దానికి కూడా వాళ్ళకి అదే మేము చెప్తూ ఉంటాము, రెగ్యులర్గా ఎక్సర్సైజ్. అది కూడా ఏంటి ఏదో చేసామంటే చేసామన్నట్టు కాకుండా 5 days per week at least 30 to 45 days అయినా కూడా, 30 to 45 minutes అయినా కూడా చేయాలి. వాళ్ళు ఇంకా స్ట్రిక్ట్గా చేయాలి, ఎందుకంటే నార్మల్ కంపల్సరీగా.
వారంలో 5 రోజులు
అది కూడా నార్మల్ వాళ్ళకన్నా వీళ్ళు కొంచెం హెవీగా వర్కౌట్ చేయాలి, ఎందుకంటే బాడీ మెటబాలిక్ రేట్ వీళ్ళు కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే స్ట్రెస్ ఎక్కువ ఉన్నా కూడా బాడీలో హార్మోన్స్ డిస్టర్బెన్సెస్ వస్తాయి.
ఓకే.
అది చాలామందికి అర్థం కావటం లేదు, అది మనం చూడలేము, అది వాళ్ళ ఎక్స్పీరియన్స్ అవ్వడం కాబట్టి. ఇన్ కేస్ కొందరు మేము చాలా ఎక్కువ చూస్తున్నాం ఏంటంటే ఈ ఎగ్జామ్ స్ట్రెస్ వల్ల ఈ ఇర్రెగ్యులారిటీస్ చూస్తూ ఉంటాం. కొన్ని ఆ టైంలో ఉండి మళ్ళీ రెగ్యులర్ హ్యాబిట్స్ ఇవన్నీ అయినప్పుడు తగ్గిపోతూ వస్తుండే కూడా మేము చూసాం చాలా కేసెస్. సో స్ట్రెస్ ఎంత వీలైతే అంత తక్కువ ఉంచుకోవడం మంచిది. ఒకవేళ అది మన చేతుల్లో లేదు అంటే at least meditation, yoga early morning ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ట్రై చేయడం కూడా better. Plus adequate sleep is a very important factor. ఏ టైంకి పడుకుంటున్నాము, ఎంతసేపు పడుకుంటున్నాం, ఎందుకంటే చాలామంది ఇప్పుడు మొబైల్స్ ఇవి అన్నట్టు 12 o'clock 1 o'clock అన్నట్టు వెళ్తున్నారు.
అవును.
సో అది కూడా by 10 o'clock if you sleep it's very good. And 8 hours of sleep is a must for every women. Compared to men, ఉమెన్కి చాలా ఎక్కువ స్లీప్ అవసరం ఉంటుంది.
Okay.
So 8 hours sleep compulsory is necessary. And నిద్రపోయే ముందు ఎప్పుడు డిన్నర్ అవుతోంది అది కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే లేట్ నైట్ డిన్నర్స్ వల్ల ఆ స్ట్రెస్ హార్మోన్స్ ఎక్కువ రిలీజ్ అవ్వడం వల్ల కూడా ఈ డిస్టర్బెన్సెస్ చూస్తూ ఉన్నాం. సో అట్లీస్ట్ నిద్రపోయే ముందు ఒక 3 hours before dinner wind off చేయాలి. By 7 or 8 you have to finish it off. దాని తర్వాత ఇంకా ఏమీ తీసుకోకుండా ఉంటే then body will regularize it. So ఇవి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ కింద వస్తాయి. ఇవన్నీ చేసినా కూడా తగ్గట్లేదు, లేదా అంటే ఇన్ని చేసే టైం మాకు లేదు, మాకు పిల్లలు ఇమీడియట్గా మాకు కావాలి అనుకున్న వాళ్ళల్లో ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్ ఇస్తాం.
ఓకే.
ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్ ఏంటంటే అది ఒక 3 months course లాగా ఇస్తాము. సో ఆ టైంలో వాళ్ళ పీరియడ్స్ రెగ్యులర్ అయిపోతాయి. అండ్ దాని తర్వాత కూడా కొన్ని ఫ్యూ మంత్స్ వరకు వాళ్ళకి రెగ్యులర్ వస్తాయి. సో ఆ టైం గ్యాప్లో పిల్లల్ని ప్లాన్ చేసుకోమని చెప్పేస్తాం. సో అలాంటి తప్ప లేకపోతే ఊరికనే ఈ హార్మోనల్ ట్యాబ్లెట్స్ ఎక్కువ వేసుకోవడం వల్ల ఇంతకుముందు చెప్పినట్టు సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువగా ఉంటున్నాయి.
అవును.
అవి ఎక్కువ మందికి అర్థం కావట్లేదు. ఈ పిల్స్ వేసుకుంటే మాకు సైకిల్స్ రెగ్యులర్ వచ్చేస్తున్నాయి కదా, సో ఇవి మళ్ళీ మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఒకసారి వెళ్ళాం కదా, వాళ్ళు చెప్పారు కదా, అదే మేము ఫాలో అవ్వచ్చు అనుకుంటున్నారు. బట్ ఆ సైడ్ ఎఫెక్ట్స్ లాంగ్ టర్మ్లో ఎఫెక్ట్ అవుతాయి.
అవును.
ఈ కాల్షియం డెఫిషియన్సీస్ ఎక్కువ చేయడం, ఈ హార్ట్లో ఎక్కువ ప్రాబ్లమ్స్ రావడం, ఈ మైగ్రేన్స్ ఎక్కువగా ఫామ్ అవ్వడం ఇలాంటివి కూడా ఉంటాయి. అండ్ ఎవరు పడితే వాళ్ళు ఈ ఓసీ పిల్స్ అయితే వేసుకోకూడదు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా అయితే అస్సలు వేసుకోకూడదు. ఎందుకంటే ఈ మైగ్రేన్ వాళ్ళల్లో, హైపర్ టెన్షన్, ఒబేస్ వాళ్ళల్లో కూడా ఈ ట్యాబ్లెట్స్ మేము ప్రిస్క్రైబ్ చేయం.
సో దానికి మళ్ళీ ఓసిపిస్ కాకుండా వేరే టైప్ ఆఫ్ ప్రొజెస్ట్రాన్ పిల్స్ అవన్నీ చూసుకొని ఇవ్వాల్సి ఉంటుంది. సో బయట వేరే వాళ్ళకి ఇచ్చాం కదా, ఇవే కదా మాకు తెలుసు, డాక్టర్ కన్సల్టేషన్ ఎందుకు అన్నట్టు అలా మాత్రం చేయకూడదు. అండ్ ఇంకొక వేళ ఇవన్నీ చూసాము, అంత నార్మల్గా ఉంది, హై వెయిట్ బాగానే ఉంది, లైఫ్ స్టైల్ బాగానే ఉంది, అయినా కూడా మాకు పీసీఓడి వస్తున్నాయి ఇది అంటే then will go for thyroid disorders ఏమైనా ఉన్నాయా అని ఒక టెస్ట్ చేస్తాం. హైపోథైరాయిడ్ అంటే థైరాయిడ్ తక్కువ ఉండడం వల్ల లేకపోతే ఎక్కువ ఉండడం వల్ల కూడా ఈ హార్మోనల్ డిస్టర్బెన్సెస్ చూస్తాం. సో మనం ఫస్ట్ దాన్ని కరెక్ట్ చేయాల్సి ఉంటుంది. సో థైరాయిడ్ మెడికేషన్స్ పెడతాం. ఇంకొకటి అనీమియా, హిమోగ్లోబిన్ తక్కువ ఉండే వాళ్ళల్లో కూడా ఈ బ్లీడింగ్ టెండెన్సీస్ ఈ పీసీఓడికి తోడ్పడుతుంది.
ఓకే.
సో అది ఒకవేళ ఉంటే ఐరన్ రిచ్ డైట్ పెట్టడమా లేకపోతే ఐరన్ ట్యాబ్లెట్స్ పెట్టడమా, ఇంజెక్షన్స్ పెట్టడమా అన్నట్టు చూసుకుంటూ ఉంటాం. సో ఇవన్నీ వాళ్ళకి చెప్పి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ తోడ్పడితే then ఆటోమేటిక్గా పీసీఓడి సెట్ అయిపోతుంది. కాకపోతే అది వారంలోనే అవుతుంది ఇట్లాంటివి అయితే ఉండవు. రెగ్యులర్గా మీరు ఫాలో అవుతున్నారంటే మీకు అసలు మళ్ళీ ప్రాబ్లమే రాకుండా పోతుంది. So no need to worry about that.
Okay. అంటే పర్టికులర్ ఏజ్ ఉంటుందా మేడం ఇది పీసీఓడి రావడానికి?
అట్లా ఏముండదండి. మెయిన్గా అయితే రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లోనే ఎక్కువ చూస్తున్నాం. బట్ ఈ మధ్య ఈ డైటరీ హ్యాబిట్స్ ఇవన్నీ మారిపోవడం వల్ల చిన్నపిల్లల్లో కూడా చూస్తూ ఉంటాం. మోస్ట్లీ ఏజ్ పెరిమెనోపాజ్ ఈ 40 years దాటి తర్వాత వాళ్ళలో అయితే ఇవి చాలా తక్కువ చూస్తాం. మెయిన్గా రీప్రొడక్టివ్లోనే చూస్తాం.
ఓకే. అంటే పీసీఓడి వచ్చినప్పుడు మనం ఎలా, మీరు అన్నారు లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి, ఇంకా ఏమైనా ఉన్నాయా లైఫ్ స్టైల్లో చేంజ్ చేసుకోవడానికి?
ఇవే అండి. వీళ్ళంటే నార్మల్గా ఇది సెడెంటరీగా ఎక్కువ ఉండకుండా వాళ్ళు చెప్పినట్టు అన్నీ కూడా పాటిస్తూ న్యూట్రిషనల్ డైట్ కూడా ఉండాలి. అంటే ఈ మధ్యకాలం ఎక్కువ మనం మన కంట్రీలో రైస్ ఎక్కువగా ఉంటుంది, సౌత్ ఇండియాలో ఇదంతా.
అవును.
అవి కాకుండా డైట్ కొంచెం ఎక్కువ ఫైబర్ రిచ్ డైట్ ఉండడము, ఇప్పుడు మిల్లెట్స్ ఇవి జోవర్ అట్లా ఏమైనా ఉన్నా అవి కూడా ట్రై చేయడము, రైస్ పోర్షన్ కంట్రోల్ ఉంటుంది. సో పోర్షన్ ఒకవేళ రైస్ అవాయిడ్ చేయలేము ఇదంటే మధ్యాహ్నం పూట తీసుకొని లైట్గా తీసుకోవడం, అండ్ నైట్ టైం కొంచెం తక్కువగా తినడం, ఆ సలాడ్స్ ఇట్లాంటివి ఏమైనా ఉన్న డైట్స్ అవి చూసుకుంటూ ఉండాలి.
Okay ma'am, thank you.